ఓం శ్రీమాత్రే నమః. రేపు జనవరి ఐదో తారీఖున స్కంద షష్ఠి. స్కంద షష్ఠి ఎందుకు చేస్తారు, ఎవరు చేయాలి, ఎలా చేయాలి అన్న అనే విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. స్కంద షష్ఠి కుజదోషం, నాగదోష నివారణకు, సంతానం కోసం ఈ కార్తికేయుడిని పూజిస్తారనమాట. అది ఎలా పూజించాలి అనే దాని గురించి ఇప్పుడు చెప్తాను వినండి. కుమారస్వామిని పూజిస్తే గౌరీ శంకర్ల కటాక్షం మనకు లభించినట్లే అని నమ్మకం. అందుకే స్కంద షష్ఠి రోజున శివపార్వతుల తనయుడైన సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు. ఈ రోజు చేసే వ్రతం కార్తికేయ భగవానుడికి అంకితం చేయబడింది. కార్తికేయుడన్నా, సుబ్రహ్మణ్య స్వామి అన్నా, కుమారస్వామి అన్నా, ఈ సుబ్రహ్మణ్య స్వామి అన్నమాట. అయితే ఈ స్కందుడు అని కూడా పిలుస్తారు ఆయన్ని. అందుకే ఈ స్కంద షష్ఠి ఆయనకి ఇష్టమైన రోజు కాబట్టి స్కంద షష్ఠి చేస్తారు. అలా చేయడం వల్ల స్వామి అనుగ్రహం లభించి సుఖంగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఇది చేస్తారనమాట. సంతానం కోసం కానీ అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా చేస్తూ ఉంటారు. పిల్లల అభివృద్ధి కోసం కూడా ఈ స్కంద షష్ఠిని చేస్తారు. విశ్వాసాల ప్రకారం కార్తికేయుడు రాక్షసులను సంహరించి లోకాలను రక్షించడానికి జన్మించాడు. స్కందుడిని పూజించడం ద్వారా జీవితంలో వచ్చిన కష్టాల నుండి ఉపశమనం పొంది జీవితం ఆనందంగా ఉంటుంది. మన కష్టాలు తీరిపోవాలంటే నమ్మకంతో ఈ స్కంద షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించి ఉపవాసం ఉంటే తప్పనిసరిగా కూడా కష్టాలు తీరుతాయి. ప్రతి నెలలోనూ కూడా శుక్లపక్ష షష్ఠి తిథి రోజున స్కంద షష్ఠి ఉపవాసం పాటిస్తారు. కొంతమంది ప్రతి షష్ఠి కూడా ఉపవాసం ఉంటూ ఉంటారు. అలాగే ఈ స్కంద షష్ఠి ఎప్పుడంటే శుక్లపక్ష షష్ఠి తిథి రోజు చేస్తారు. శివపార్వతుల మంగళకరమైన ప్రేమకు, అనుగ్రహానికి ఐక్యరూపం దేవతల సేనాధిపతి అయిన కార్తికేయుడిని ఆరాధించడానికి, ఆశీర్వాదం పొందడానికి స్కంద షష్ఠి పవిత్రమైన రోజు అని పురాణాలు చెప్తున్నాయి. కార్తికేయుడిని కుమారస్వామి, షణ్ముఖుడు, స్కందుడు వంటి వివిధ పేర్లతో పిలుస్తారు. అందుకే షష్ఠి తిథి రోజున చేసే ఉపవాసాన్ని స్కంద షష్ఠి లేదా కుమార షష్ఠి ఉపవాసం అని కూడా అంటారు. స్కంద షష్ఠి రోజున కార్తికేయ స్వామికి పూజలు చేసి వ్రతం చేస్తారు. చెప్పుకున్నాక ఫస్టే సంతానం కోసం, పిల్లల క్షేమం కోసం, దాంతోపాటు ఐశ్వర్యము, సుఖ సంతోషాలకు, కోరిన కోరికలు నెరవేర్చడానికి కూడా ఈ స్కంద షష్ఠి ఉపవాసాన్ని ఆచరిస్తారు. స్కంద షష్ఠి ఎప్పుడంటే జనవరి ఐదో తారీఖు ఈ నెలలో వచ్చిందనమాట. అంటే రేపే అవుతుంది. అయితే స్కంద షష్ఠి పూజా విధానం ఏంటి అని తెలుసుకుందాం. స్కంద షష్ఠి వ్రతం రోజున తెల్లవారుజామున లేచి స్నానం చేసి స్కంద భగవాన్ని ధ్యానించాలి. స్కందుడు అంటే ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి అంటే కుమారస్వామి. అయితే అప్పుడు ఏం చేయాలంటే దేవుణ్ణి ధ్యానించాలి. ఉపవాసం చేస్తున్నానని సంకల్పం చెప్పుకోవాలి. ప్రార్థనా స్థలాన్ని శుభ్రపరచుకోవాలి, అంటే పూజ గది క్లీన్గా ఉంచుకోవాలి. స్కంద భగవానుని విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించాలి. అంటే మొన్న ఒక ఫోటో అది పెట్టుకోవాలి పీట మీద. అప్పుడు ఇప్పుడు దీపం ధూపం వెలిగించి గంగాజలం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అంటే వీటితో స్వామివారిని అభిషేకించాలన్నమాట. అనంతరం గంధం పుష్పాక్షతలతోటి స్వామికి పూజించి తర్వాత నైవేద్యాన్ని సమర్పించాలి. ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. అప్పుడు షష్ఠి కవచంని పఠించాలి.
శ్రీమాన్ భవ బ్రహ్మాజరాజ్ భవ
కార్తికేయ భగవానికి హారతి పట్టిన తర్వాత పూజా విధానం అంతా అన్నీ ముగించాలి.
సంవత్సరం దీర్ఘమాయు.
తర్వాత ఈ యొక్క ఆహార పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి స్వామివారికి.
స్వామివారికి యజ్ఞోపవేదం వేస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ప్రస్థాతు ఆయుష్యం ప్రియం ప్రథమం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఏదైతే ఇష్టమో అది, అంటే పండ్లు, ఫలహారాలు, అలాగే పావు పాలు తులసి ప్రసాదం స్వామివారికి ఇష్టం పరమాన్నం అండి, అవి కూడా పెడితే చాలా మంచిది. పూజ సమయంలో తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించమని వేడుకోవాలి.
ఇంకా కిందకి రావాలి. ఆ పుష్పమాల ఒకసారి
కోరికలు నెరవేర్చమని భగవంతుడిని పూర్తి శ్రద్ధాశక్తులతో ప్రార్థించాలి.
ఈ పక్కకి తప్పించు. ఇప్పుడు వేసేసి దండం వేసేసి యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ప్రస్థాతు ఆయుష్యం ప్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
నమ్మకంతో ప్రార్థించాలి స్వామి. అప్పుడు మళ్ళీ స్వామివారికి హారతి ఇచ్చి పూజ చేసి మర్నాడు శుక్రవారం పూజ చేసి, అంటే మర్నాడు ఏ రోజు ఆ రోజు స్వామివారిని పూజించి అప్పుడు ఏం చేయాలంటే మనం ఏవైనా కూడా తినచ్చు అనమాట.
యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
స్కంద షష్ఠి రోజున పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదట.
ముహూర్తకాలే సంజాతనాం సమానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
చేయకూడని తప్పులు ఏంటో తెలుసుకుందాం.
మరలా పాదుక మీద నీళ్ళు పోయండి మూడు సార్లు.
షష్ఠి స్కంద షష్ఠి వ్రతం రోజున రోజంతా పండ్లను మాత్రమే తీసుకోవాలి.
ఆస్మినాకేశవాయ స్వాహ.
అంటే ఫ్రూట్స్, నచ్చిన ఫ్రూట్స్ ఏమైనా తినచ్చు. ఈ రోజున పండ్లు తప్ప మరేమీ తినకూడదు. ఇది ఉపవాస నియమం. స్కంద షష్ఠి వ్రతం రోజున మాంసాహారము, మద్యము, వెల్లుల్లి, ఉల్లిపాయ మొదలైన తామసిక ఆహారాన్ని తీసుకోకూడదు. మర్నాడు సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించాల్సి ఉంటుంది. స్కందషష్ఠి వ్రతాన్ని సూర్యోదయ సమయంలో మాత్రమే జరుపుకోవాలి. స్కందషష్ఠి వ్రతం ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. స్కందషష్ఠి ఉపవాసం హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ ఉపవాసం శివపార్వతుల కుమారుడు కార్తికేయుడు అంటే స్కందుడికి అంకితం చేయబడింది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల భక్తులకు సంతాన సౌభాగ్యం, శత్రులపై విజయం, ఆరోగ్యం, సంపదలు లభిస్తాయి. విశ్వాసం అందరూ ఒకరికొకరు నమ్మి చేస్తారు. అంటే మనం ఏదైనా పని చేసామంటే నమ్మకంతో చేయాలి. సంతానం పొందాలనుకునే వారికి ఈ వ్రతం చాలా ముఖ్యం. ఈ వ్రతానికి దక్షిణ భారతదేశంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ స్కందషష్ఠి రోజున చేసే పూజలకి కార్తికేయ భగవాన్ అనుగ్రహం లభించి జీవితంలో ఆటంకాలు నశించి విజయం సాధిస్తారు అని విశ్వాసం.
ఉన్నట్లయితే తండ్రిపోట్లు మూడు పోట్లు కారండి. ఇక్కడ స్వామివారి ఉద్దేశ మంత్రం పుస్తకం చూసుకోండి. ఆ పుస్తకం మూడు వందల సంవత్సరాలు అవుతుంది.
విశ్వాసం ప్రకారం ఈ వ్రతాన్ని ఆచరి ఆచరించడం వల్ల కార్తికేయుని పూజించడం ద్వారా భక్తులు చేసిన పాపాలన్నీ తొలగి మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మిక.
మీరు ఎప్పటికే కూడా ప్రతిరోజు రాత్రి చీకట్లో పాలు పోస్తే ఉత్తరేఖ పెడితే ఒకే ఉత్తరేఖ పడితే ఆ పాలు ఉండవు. స్వామివారు వెలసి పదకొండు వందల సంవత్సరాలు అవుతుంది.
ఎవరు పూజించాలంటే జాతకంలో కుజదోషం ఉన్నవారు, నాగదోషం, కాలం సర్పదోషం, సంతానం కలిగిన వారు, వివాహం ఆలస్యం అవుతున్న వారు, దాంపత్యంలో సమస్యలు ఉన్నవారు, భూమికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు, సంతాన ఉన్నతి కోరుకునేవారు స్కందషష్ఠి రోజున శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఫలవంతం అవుతుందని విశ్వాసం.
ఇక్కడ స్వామివారిని దక్షిణముఖంగా దర్శనమిస్తున్నారు. సంతానానికి, వివాహానికి, దాంపత్యానికి, వృత్తికి, వ్యాపారానికి, అలాగే మీకు ఎటువంటి కోరికలైనా సరే కోరుకుని అభిషేకం చేసుకున్నట్లయితే ఆ కోరికలు నెరవేరుస్తాయి. స్వామివారికి ఇక్కడ.
అలాగే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం లేదా హోమాలు కూడా జరిపిస్తే చాలా శుభ ఫలితాలు లభిస్తాయని పెద్ద పెద్దవాళ్ళు పండితులు చెప్తున్నారన్నమాట. అందుచేత ఇందులో మనకి కోరికలు తీరాలన్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి మీ కోరికల్ని సఫలవంతం చేసుకోండి.